జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈరోజు ఇక్కడ మోటకట్ల సమీపంలో మండలం మోటకట్ల గ్రామంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ అందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి అందరూ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా పార్టీని ఎలా బలోపేతం చేసుకోవాలి, ఈ ప్రైవేట్ ప్రభావం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఎలా నిరసన వ్యక్తం చేయాలనే ఉద్దేశంతో కోటి సంతకాల సేకరణలో బాగా ఈ గ్రామంలో చేపట్టడం జరిగింది. అందరూ ఉత్సాహంగా ప్రైవేట్ పరం చేస్తే ప్రజలకు ఎంత నష్టం అటువంటిది వాళ్ళంతకు వాళ్ళే తెలుసుకుంటున్నారు. చాలా ప్రజాసంపరంగా కాకుండా చాలా అన్యాయంగా చంద్రబాబు నాయుడు గారి పాలన కొనసాగుతోంది. ప్రతి విషయంలో కూడా ఈరోజు హాస్పిటల్స్ అంటాడు, ఆరోగ్యశ్రీ అంటున్నాడు, రేపు పొద్దున ఎలక్ట్రిసిటీ బోర్డుని కూడా ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నాడు. అన్నీ ఒక ముఖ్యమంత్రి పోస్ట్ తప్పితే అన్నీ కూడా ఆయన ప్రైవేట్ పరం చేయాలన్నటువంటి ఆలోచన ఆయనకు వచ్చింది. ఇది చాలా దుర్మార్గం. ఈ వ్యవస్థను ప్రజలకు ఏది కూడా దగ్గరగా కాకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నందుకు కలిసికట్టుగా మేమందరం కూడా నిరసన వ్యక్తం చేసి కోటి సంతకాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి చేర్పించాలనుకుంటున్నారో వీటిపైన చిత్తశుద్ధితో పనిచేసి కోటి సంతకాల కన్నా ఎక్కువగానే చేర్చి గవర్నర్ గారికి మా నిరసన వ్యక్తం చేస్తాం.